ఇంకా రోజు రోజుకి సుమన్ శెట్టి గారు అయితే కూడా గేమ్ చాలా బాగా ఆడుతున్నారండి. ఫస్ట్లో కొంచెం సైలెంట్గా ఉన్నారు కానీ తర్వాత పోను పోను సుమన్ శెట్టి గారు కూడా ఆట చాలా బాగా ఆడుతున్నారనమాట. ఈరోజు నామినేషన్స్ కదా, నామినేషన్స్లో రీతుకైతే ఇచ్చి పడేశాడనమాట. చెప్పాలి అంటే నేనైతే గీ రీతుని అయితే నామినేట్ చేస్తున్నానంటే ఎందుకు అని అడగంగానే సుమన్ శెట్టి గారు అన్నారు, నువ్వు ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ అయితే చెప్తున్నావు, గేమ్ అయితే కంటిన్యూట్గా ఆడట్లేదు, స్టడీగా అయితే అస్సలు లేవు నువ్వు అని చెప్పేసి అయితే మొహం చెప్పినట్టే చెప్పారు. అసలు కారణం చెప్పండి సార్ అని చెప్పేటప్పటికి ఖచ్చితంగా చెప్తున్నారు, మీరు అటు ఇటు కాకుండా పుల్లలు పెడుతున్నారు మీరు, అందువల్ల నిన్ను నేను నామినేట్ చేశాను అని చెప్పేసి మొహం మీదే చెప్పేశారనమాట సుమన్ శెట్టి గారు. ఫస్ట్లో ఉన్నంత సాఫ్ట్నెస్ అయితే ఇప్పుడు లేరండి. నానాటికి బిగ్ బాస్ హౌస్లో ఏమవుతుందంటే చేంజ్ అవుతున్నారనమాట మనుషులు, ఒకరు ఉన్నట్టు ఒకరు ఉండట్లేదు అనమాట అస్సలు. వీళ్ళు బాగా కలిసి ఉండారులే అని అనుకునేటప్పటికి ఇంకొకరి మీద చెప్పేస్తున్నారనమాట. సంజనా గారికి అయితే ఫుల్ నోరు ఎక్కువైపోయిందనమాట. చూస్తున్నాం కదా, ఒకరిని ఒకరిని అనడంలో ఆవిడ ఫస్ట్, ఆవిడని కానీ అంటే ఆవిడైతే తీసుకోదనమాట.